Back to news. వెళ్లిరావయ్య గణపయ్య, మళ్ళీ రావయ్య లంబోదర అంటూ ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతిని భక్తులు గంగమ్మ ఒడికి సాగనంపారు. అశేష భక్తుల పూజలందుకున్న బడా గణేశుడి నిమజ్జనం ఘనంగా పూర్తయింది. శోభాయాత్ర ఆద్యంతం కన్నుల విందుగా సాగింది. మన మహాగణపతికి అడుగడుగునా భక్తులు నీరాజనం పలికారు. భారీ విఘ్నాధిపతిని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడంతో మహాఘట్టం సంపూర్ణమైంది. ఇక ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టస్కర్ పై ఉదయం 7 గంటలకు మొదలైన శోభాయాత్ర మింట్ కాంపౌండ్, టెలిఫోన్ భవన్, సచివాలయం మీదుగా ఎన్టీఆర్ మార్గులోని క్రేన్ నంబర్ 4కు చేరుకుంది. అక్కడ సరిగ్గా 1:40 మహాశక్తి గణపతి గంగమ్మ ఒడిలో ఒదిగిపోయాడు. తొలుత బడా గణేష్ దగ్గర ఉన్న చిన్న చిన్న విగ్రహాలను టస్కర్ల పైకి చేర్చిన తర్వాత భారీ క్రేన్ సహాయంతో ప్రధాన విగ్రహాన్ని టస్కర్ పైకి చేర్చారు. గణపతిని టస్కర్ పైకి చేర్చిన తర్వాత వెల్డింగ్ పనులకే దాదాపు 4 గంటల సమయం పట్టింది. ఆ తర్వాత శోభాయాత్ర బయలుదేరే ముందు ఖైరతాబాద్ గణపతికి మరోమారు పూజలు నిర్వహించారు. Khairatabad sensation theatre, telephone Bhavan, Telugu Talli flyover పక్క నుంచి సెక్రటరేట్ మీదుగా సాగర తీరానికి ఖైరతాబాద్ గణనాథుడి శోభాయాత్ర వైభవంగా సాగింది. ఈ కృతువును కనులారా వీక్షించేందుకు తరలిన భక్తజనంతో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో భారీగా రద్దీ ఏర్పడింది. ఇక ముందు ఎన్నడూ లేనంతగా అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తెలుగు రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ఆద్యంతం భక్తజనుల సందడి మధ్య ఘనంగా ముగిసింది. 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న భారీ గణేశుడు గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. 70 అడుగుల ఎత్తులో భారీ కాయుడై ప్రపంచ రికార్డు సృష్టించిన మహాశక్తి బొజ్జ గణపయ్య సాగర గర్భంలో నిమజ్జనమయ్యాడు. ఆ కృతువు చూసేందుకు భారీ సంఖ్యలో భక్తులు బారులు తీరారు. దీంతో నగర నడిబొడ్డున సాగర ప్రాంతమంతా జనసంద్రంగా మారింది. జై బోలో గణేష్ మహారాజ్ కే జై అంటూ జయ జయధ్వానాలు మారుమోగాయి. భక్తజనం చూస్తూ ఉండగానే కన్నురెప్పపాటు కాలంలో గంగమ్మ ఒడిలోకి ఆ పార్వతీ తనయుడు చేరుకున్నాడు.
7 దశాబ్దాల నుంచి ఖైరతాబాద్లో వివిధ రూపాల్లో పూజలందుకున్న గణేశుడు ఈసారి 70 అడుగుల మట్టి ప్రతిమతో ప్రపంచంలోనే ఎత్తైన మట్టి గణపతిగా రికార్డుకెక్కాడు. స్వామికి ఓవైపు రాహుకేతుల విగ్రహాలు, మరోవైపు అయోధ్యలో కొలువైన బాలరాముడి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఉక్కు మట్టితో చేసిన ఈ భారీ విగ్రహం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మట్టి విగ్రహంగా నిలిచి భక్తులను మరింత ఆకట్టుకుంది. ఇక ప్రధాన గణపతి మండపానికి ఓవైపు శ్రీనివాస కళ్యాణ్, మరోవైపు శివపార్వతుల కళ్యాణ ఘట్టాలకు సంబంధించిన ప్రతిమలను చిన్న మండపాల్లో ఏర్పాటు చేయడం విశేషం. బాలాపూర్ లడ్డు మధురామృతం, దాన్ని అందుకోవడం అదృష్టం, మరి తింటే నిజంగా సౌభాగ్యం. కోరిన వారికి కొంగు బంగారంగా వెలుగొందుతున్న బాలాపూర్ వినాయకుడి చేతి లడ్డు గురించి చెప్పాలంటే అదో చరిత్ర. కోట్లాది మందికి సెంటిమెంట్ గా ఉన్న లడ్డు సరికొత్త ధరలతో రికార్డు మోత మోగిస్తూనే ఉంది. ఈసారి కూడా పాత రికార్డును బద్దలు కొట్టేసింది. బాలాపూర్కే చెందిన కొలను శంకరెడ్డి 30,01,000 రూపాయలకు ఇక లడ్డూను దక్కించుకున్నారు. గత ఏడాది కంటే ఈసారి 3,01,000 రూపాయలు ఎక్కువగా లడ్డూకు ధర పలకడం విశేషం. ఇక వేలం తర్వాత కొలను శంకరెడ్డి బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులను డబ్బులకు వెంటనే అందజేశారు. ఇక 1116 రూపాయలతో వేలం ప్రారంభం కాగా పోటాపోటీగా సాగిన వేలంలో కొలను శంకరెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. గత ఏడాది హైదరాబాద్ శివారు తుర్కాంచేల్కు చెందిన దాసరి దయానంద్ 27 లక్షలకు బాలాపూర్ లడ్డును సొంతం చేసుకున్నారు. ఈ ఏడాదిలో బాలాపూర్ గణేష్ లడ్డు వేలం పాట 30 ఏళ్లు పూర్తి చేసుకుంది. లడ్డు వేలాన్ని తొలిసారిగా 1994లో నిర్వహించారు. ఇక ఆ ఏడాది బాలాపూర్కు చెందిన కొలను మోహన్ రెడ్డి 450 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. ఆ తర్వాత ఇక ఏటికాయుడు రికార్డ్ ధర పలుకుతూ లడ్డూ ప్రసాదం వందల నుంచి వేలు దాటి లక్షలకు చేరడం విశేషం. లంబోదరుడు చేతిలో లడ్డూను తింటే ఆ వినాయకుడికి కరుణా కటాక్షాలు లభిస్తాయని ప్రగాఢ నమ్మకం. ఇంటిలిపాది సుఖ సంతోషాలతో ఉంటారని విశ్వాసం. అందుకే వినాయక నవరాత్రులు ముగిశాక ఆయన చేతిలోని లడ్డూను దక్కించుకునేందుకు భక్తులు పోటీ పడుతూ ఉంటారు. లక్షలు పెట్టైనా సరే బాలాపూర్ లడ్డూను దక్కించుకునేందుకు పోటీ పడుతూ ఉంటారు.
బాలాపూర్ లడ్డూ వేలం వ్యవహారం మొదట భక్తిగా, ఆ తర్వాత సెంటిమెంట్గా, ఇక ఆ తర్వాత ప్రెస్టేజ్ ఇష్యూగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ లడ్డూకి ఎక్కడా లేని వాల్యూ తీసుకొచ్చింది బాలాపూర్ లడ్డూ వేలం పోటీ. ఇక ఈ లడ్డూను సొంతం చేసుకున్న వారి పాపులారిటీ అమాంతం పెరిగిపోతుంది. వేలంలో పాల్గొనడం ఓ స్టేటస్ సింబల్ గా మారిపోయింది. అందుకే బాలాపూర్ లడ్డూను దక్కించుకునేందుకు ఎంతో మంది పోటీ పడుతూ ఉంటారు. బాలాపూర్కే ప్రతిష్ట తెచ్చిన లడ్డూని దక్కించుకోవడం కోసం చిన్నపాటి శ్రీమంతుల నుంచి కోటీశ్వరుల వరకు అందరూ పోటీ పడుతూ ఉంటారు. అందుకే వేలంలో కాంపిటీషన్ భారీగా ఉంటుంది. ఉదయం 9 గంటలకు మొదలైన లడ్డూ వేలం పాట గంటలా ముగిసింది. కొలను శంకరెడ్డి 30 లక్షలకు దక్కించుకున్నారు. ఇక 1994 నుంచి కొలను కుటుంబ సభ్యులు బాలాపూర్ లడ్డూను దక్కించుకోవడం ఇది 10వసారి. లడ్డూ వేలం తర్వాత వినాయకుడి శోభాయాత్ర మొదలైంది. బాలాపూర్లోని హనుమాన్ దేవాలయం నుంచి ఊరేగింపు మొదలై గణేష్ చౌక్ ఎడమవైపు నుంచి డైమండ్ హోటల్, బాలాపూర్ గణేశుడు అక్కడ నుంచి మైసమ్మ కట్ట మీదుగా Chandrayangutta, Charminar, Afzalgunj, AIIMS market, Abids, Basheerbagh, Liberty Y junction మీదుగా ట్యాంక్ బండ్ వరకు శోభాయాత్ర జరిగింది. ఇక ఎన్టీఆర్ మార్గులోని క్రేన్ నెంబర్ 12 దగ్గర బాలాపూర్ వినాయకుడిని నిమజ్జనం చేశారు. భారీ క్రేన్ సాయంతో గంగమ్మ ఒడికి చేరాడు గణనాథుడు. ఇక చివరిసారిగా భక్తులు లంబోదరుడిని దర్శించుకున్నారు. భాగ్యనగరంలో గణనాథుల నిమజ్జన కార్యక్రమం కన్నుల పండుగ కొనసాగుతుంది. నగరంలో అతి ముఖ్యమైన ఖైరతాబాద్ మహాగణపతి, బాలాపూర్ గణేశుడి నిమజ్జన కార్యక్రమం ప్రశాంతంగా ముగిసింది. మిగతా వినాయక విగ్రహాల నిమజ్జనం కూడా కొనసాగుతుంది. ఈ ఏడాది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 1,40,000 గణేశుడి విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు అధికారులు అంచనా వేశారు. ఇక ఇప్పటికే 50,000 వినాయక విగ్రహాల నిమజ్జనం పూర్తయింది. లక్షల విగ్రహాల నిమజ్జనం కొనసాగుతుంది. ఎంతో కీలకమైన ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం మధ్యాహ్నం 1:40 మధ్య ముగిసింది.
ఇక మరో ప్రముఖ వినాయకుడు బాలాపూర్ గణేశుడి నిమజ్జనం కూడా హుస్సేన్ సాగర్లోనే జరిగింది. సాయంత్రం 4:30 సమయంలో బాలాపూర్ గణపతి గంగమ్మ ఒడికి చేరాడు. వినాయక విగ్రహాల దారులన్నీ హుస్సేన్ సాగర్ వైపే మళ్లుతున్నాయి. ఇక నగరం నలుమూలల నుంచి వినాయక విగ్రహాలు సాగర తీరానికి తరలి వస్తున్నాయి. గణనాథుల నిమజ్జన కార్యక్రమాన్ని చూసేందుకు నగరం నలుమూలల నుంచే కాదు, రాష్ట్రాల నలుమూలల నుంచి ట్యాంక్ బండ్ పరిసరాలకు తరలి వచ్చారు భక్తులు. దీంతో ఖైరతాబాద్ ట్యాంక్ బండ్ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం పూజల తర్వాత భక్తులు వినాయకుడిని నిమజ్జనం చేసేందుకు ర్యాలీగా బయలుదేరారు. చార్మినార్ వద్ద గణనాథుల శోభయాత్రతో సందడి వాతావరణం నెలకొంది. చార్మినార్ మీదుగా హుస్సేన్ సాగర్కు భారీగా గణనాథులు తరలి వెళ్లాయి. ఇక గణేష్ విగ్రహాలను చూసేందుకు భారీగా భక్తులు తరలి రావడంతో ట్యాంక్ బండ్ పరిసరాలు జనంతో నిండిపోయాయి. బాలాపూర్ నుంచి బయలుదేరిన వినాయకుడి విగ్రహం చార్మినార్ నుంచి హుస్సేన్ సాగర్ కు ర్యాలీగా వచ్చి నిమజ్జనం చేశారు. ఇక బాలాపూర్ గణేశుడిని అనుసరిస్తూ వందలాది వినాయక విగ్రహాలు నిమజ్జనానికి రావడంతో ఎంసీ మార్కెట్ పలు ప్రాంతాల్లో వినాయకుడి విగ్రహాలు హుస్సేన్ సాగర్ కు తరలి వెళ్లాయి. మరోవైపు చార్మినార్ పరిసర ప్రాంతాల్లో భారీ పోలీస్ భద్రతను అధికారులు ఏర్పాటు చేశారు. భద్రతా వీధుల్లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో పాటు పారామిలిటరీ బలగాలు ఉన్నాయి. ఇక ganesh nimajjanam సందర్భంగా యువత డాన్సులతో అద్దరుగొట్టారు. ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆ దేవుడి ఇవిడికి వీడ్కోలు పలికేందుకు ట్యాంక్ బండుకు భక్తులు తరలివచ్చారు. 6 గంటల పాటు ఖైరతాబాద్ గణేష శోభాయాత్ర కొనసాగింది. మహాగణపతి నిమజ్జనానికి పోలీసులు రూట్ క్లియర్ చేయడంతో క్రేన్ నంబర్ 4 వద్ద మహాగణపతిని హుస్సేన్ సాగర్ లో మధ్యాహ్నం 1:40 నిమజ్జనం చేశారు. ఇక ఉదయం 7 గంటలకే మహాగణపతి శోభాయాత్ర ప్రారంభం కాగా అక్కడ నుంచి టెలిఫోన్ భవన్, ఎన్టీఆర్ మార్గ్ మీదుగా క్రేన్ నంబర్ 4కు మహాగణపతి చేరుకున్నాడు. ఇక వినాయకుడి నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు Hyderabad police commissioner CV Anand భారీ భద్రత ఏర్పాటు చేశారు. కేంద్ర బలగాలు జిల్లాల నుంచి పోలీసులను నగరంలో బందోబస్తుకు నియమించారు. ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశామని, ట్రాఫిక్ ఆంక్షలు పటిష్టంగా అమలు చేయడంతో నగరంలో ఎక్కడా ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడలేదు. ఇక కమాండ్ కంట్రోల్లో సీసీటీవీల ద్వారా పోలీస్ ఉన్నతాధికారులు నిమజ్జనాన్ని పరిశీలించారు. ఇక అటు వినాయకుడి నిమజ్జనానికి పోలీసులు ఈసారి మహిళా సిబ్బందిని కూడా నియమించారు. మహిళా భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వీరు అందుబాటులో ఉన్నారు. ఎవరైనా ప్రమాదవశాత్తు హుస్సేన్ సాగర్లో పడిపోతే కాపాడేందుకు స్విమ్మర్లను నియమించారు. బోట్లతో సాగర్లో గస్తీ కాశారు. అలాగే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే పోకిరీల ఆట కట్టించేందుకు she teams పోలీసులు మఫ్టీలో ట్యాంక్ బండిపై తిరిగారు. ప్రతి ఒక్కరిని పరిశీలించారు. పోకిరీలను అదుపులోకి పెట్టేందుకు చర్యలు తీసుకున్నారు.
ఇక అటు సైబరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ganesh nimajjanam కోలాహలంగానే సాగుతోంది. ganesh nimajjanam ముందస్తుగా నిర్ణయించిన ప్రణాళిక ప్రకారం జరిగేలా చర్యలు తీసుకున్నారు. రెండు కమిషనరేట్ల పరిధిలోని అన్ని ప్రాంతాల్లో గణేష్ నిమజ్జనాలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. రాజేంద్రనగర్ జోన్లో ఉన్న పత్తికుంట చెరువు, బేబీ పౌండ్, మాదాపూర్ జోన్లోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గంగారం చెరువును, బాలానగర్ జోన్లోని కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఐడియల్ చెరువు ప్రాంతాల్లో జరుగుతున్న నిమజ్జనాలు కొనసాగుతున్నాయి.